హాయ్ అండి, అందరూ బాగున్నారా? Rambabu Gari Ammai ఛానల్కి welcome. ఈరోజు నేను ఉదయాన్నే లేచానండి. అదేనండి, వరలక్ష్మీదేవి వ్రతానికి ప్రసాదాలు రెడీ చేసుకుని వ్రతం చేసుకోవడానికి అనమాట. ఓకేనా? చూసారు కదా, నేను ఉదయాన్నే లేచి పెట్టిన ముగ్గులు ఎలా ఉన్నాయండి? బాగున్నాయా? తర్వాత మనం ఆర్డర్ పెట్టడానికి అన్నాను కదా, ఆ దండండి బాగుంది కదండి, బాగానే సెట్ అయింది కదా. ఈలోగా నేను ప్రసాదాలు సిద్ధం చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక ప్రసాదం అయిపోయింది, ఇంకో ప్రసాదం చేస్తున్నాను. ఆ ప్రసాదం ఏంటనుకున్నారు, పాల తాలికలు అనమాట. అదే ఒక సైడ్ ఆరతి, ఆ పాల తాలికలు అంటారు కదా, ఆ పాల తాలికలు నేను సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. తాలికలు అనేవి చూసారు కదా. తర్వాత పాల తాలికలు అయిపోయిన తర్వాత కుడాలు, చలివిడి, వడపప్పు, శనగలు కూడా నైట్ నానబెట్టేసాను, అవి కూడా బాయిల్ చేసుకుందాం. సరేనా? మీరు కూడా మీ ఇంట్లో ఏం వండుతున్నారు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ప్రసాదాలు చేస్తూ మధ్య మధ్యలో వచ్చి ఈ అమ్మవారికి నాకు తోరణాలు చేసుకుంటున్నాను అనమాట. తోరణాలు తొమ్మిది ముళ్ళు వేసుకుని పువ్వులు కట్టుకుంటున్నాను. తర్వాత అమ్మవారిని డెకరేషన్ చేసుకుంటాను. పువ్వులతో డెకరేషన్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నానండి. ఇందాక మీరు చూసారు కదా ముగ్గులు. తర్వాత నేను మామిడి తోరణాలు కూడా పెట్టానండి. మన సైడ్ అయితే ఫ్రీగా దొరుకుతాయి, ఇటు సైడ్ అయితే హైదరాబాద్ సైడ్ అయితే కొనుక్కోవాలండి. బాగుంది కదండి మామిడి తోరణాలు ఇవన్నీ దండలో కొంచెం ఫెస్టివల్ వైబ్స్ వచ్చాయి కదండి. చూసారు కదా, నేను ప్రసాదాలు సిద్ధం చేసేసుకున్నాను. అవి ఏంటనుకున్నారు, కుడుములు, పాల తాలికలు, పప్పు పప్పారిది, శనగలు, చలిమిడి, వడపప్పు. అలాగే అమ్మవారికి చీర కూడా పెడుతున్నానండి. చూసారు కదా, బాగుంది కదండి కలశానికి నెక్లెస్. ఓకేనండి, మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకేనండి, Rambabu Gari Ammai ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. Thank you, bye bye.